జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు జ్ఞాన కర్మ సన్యాసి యోగం నుంచి 13వ శ్లోకాన్ని తెలుసుకుందాం. చాతుర్వర్ణం మయా స్పృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్యుత్ కర్తమవ్యయం. ఇక్కడ చాతుర్వర్ణం నాలుగు వర్ణాలు, మయా స్పృష్టం నా చేత సృష్టించబడి, ఎలాగా గుణకర్మ విభాగశః వాళ్ళ గుణకర్మలను అనుసరించి నాలుగు వర్ణాలు నేను సృష్టించానని చెప్తున్నాడు. తస్య కర్తారమపి అంటే అన్నిటికీ కర్త నేనైనప్పటికీ మాం విద్యుత్ అకర్తమవ్యయం అంటే నన్ను అకర్తగానే ఎరుంగుము, సృష్టించింది నేనైనప్పటికీ నన్ను అకర్తగానే ఎరుంగుమని ఇక్కడ ఒక సమాధానాన్ని మనకి భగవంతుడు తెలియజేస్తామట. ఇక్కడ ఈ నాలుగు వర్ణాలు అంటే ఏంది? బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అన్నమాట. ఇప్పుడు బ్రాహ్మణులు వచ్చేటప్పటికి సత్వగుణం వల్ల బ్రాహ్మణులు ఏర్పడతారు. అలాగే రజోగుణం వల్ల క్షత్రియులు ఏర్పడతారు. అలాగే వైశ్యులు వచ్చేటప్పటికి కొద్దిగా తమో రజోగుణాలతో మిళితమై యొక్క వైశ్యులు ఏర్పడతారు. అలాగే శూద్రులు వచ్చేటప్పటికి ఈ రజో తమో గుణాలు ఎక్కువగా, తమో గుణం కొద్దిగా ఎక్కువ ఉండి వాళ్ళు శూద్రులుగా సృష్టించబడతారు అన్నమాట. కాబట్టి వాళ్ళ యొక్క గుణకర్మలను బట్టి వాళ్ళు తయారవుతారు. అలాగే ఇక్కడ ఏం చెప్తున్నాడు భగవానుడు, ఇవన్నిటి కూడా తయారు చేసి కర్త నేనే, కానీ నన్ను అకర్తగా ఎరుంగుమని చెప్తున్నాడు. ఎందువల్లంటే ఇప్పుడు నా అధ్యక్షన జరుగుతాయి, ప్రకృతి చేస్తుంది, ఇవన్నీ కూడా ప్రకృతి జరిపించుకోవద్దు. అయితే ఇక్కడ తను ఏం చెప్తాడు, ఎందువల్ల అకర్త అని చెప్తున్నా అంటే రాగద్వేషాలు కానీ కర్తృత్వం కానీ ఉండదు కాబట్టి తనను అకర్తగానే తెలుసుకోమని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి జ్ఞాని అయిన వాడు ఏం చేయాలి, మనకి జ్ఞాని అయిన వాడు కూడా ప్రతిఫలాక్ష బుద్ధి లేకుండా కర్తృత్వ బుద్ధితో ప్రతి పని కూడా చేస్తే వానికి ఈ యొక్క కర్మఫలాలు అంటవని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తుంటారు. కాబట్టి ప్రతిరోజు ఈ యొక్క భగవద్గీతలో ఒక శ్లోకాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. మీకు నచ్చితే మీకు షేర్ చేయండి. ప్రతిదాన్ని ఆచరించేదానికి ప్రతిరోజు ఏదో ఒక శ్లోకాన్ని మనం పట్టుకుని ఆచరించేదానికి ప్రయత్నం చేయండి. మీ జీవితం ధన్యమవుతుంది. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.